అందరికీ నమస్తే అండి, welcome to Rani natural vlogs. Friends, ఈరోజు ఆలు మటర్ కర్రీ చేస్తున్నాను. అంటే ఆలు పచ్చి బఠానీ. ఇది దాబా హోటల్ స్టైల్లో చూపిస్తున్నాను. ఇది తింటే మళ్ళీ హోటల్ టేస్టే మర్చిపోతారు. సో అంత టేస్ట్ అయితే ఉంటుంది. మరి ఎట్లా చేయాలో వీడియోలో చూపిస్తే పదండి.
స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ముందుగానే ఆలుగడ్డల్ని చెక్కు తీసి కట్ చేసుకొని కడుక్కున్న ఆలుగడ్డలు ఇవి. ఇప్పుడు ఆలుగడ్డలను కుక్కర్ గిన్నెలోకి వేసుకోవాలి. ఇవి కొద్దిగా అయితే ఫ్రై కావాలండి. ఒక ఐదు నిమిషాలు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేగనివ్వాలి. కలర్ మారాల్సిన అవసరం లేదు, కానీ ఐదు నిమిషాలు అయితే ఇవి వేగాలి. వీటి పచ్చి వాసన పోవాలన్నట్టు ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. ఐదు నిమిషాలు వేయించిన తర్వాత అయితే పక్కకు తీసేయండి వీటిని. ఇప్పుడు ఇక్కడ ఒక పావు కేజీ పచ్చి బఠానీ తీసుకుంటున్నా. తీసుకొని ఒలుసుకున్నా అండి. ఇవి మామూలుగా ఇప్పుడు బఠానీల సీజన్ కదా, ఇట్లా తీసుకున్న తర్వాత ఒలుసుకున్న ఒలుసుకున్న బఠానీలు ఒక పావు కేజీ ఉంటాయండి ఇంచుమించు. ఇప్పుడు వీటిని ఇదే కుక్కర్ గిన్నెలోకి ఆయిల్ ఆల్రెడీ ఉంది కదా, ఆలుగడ్డలు వేయించుకున్నాము, దాంట్లోకి వేసుకోవాలి. వేసుకొని ఎక్కువసేపు అవసరం లేదండి, ఒక్క నిమిషం అంటే ఒకటే నిమిషము, జస్ట్ ఒక్కసారి ఇట్లా అటు ఇటు కలుపుకొని తీసేస్తే సరిపోతుందండి. ఎందుకంటే ఇవి పచ్చి కాబట్టి తొందరగా వేగుతాయి, మనకంతా వేగాల్సిన అవసరం కూడా లేదు, కానీ టేస్ట్ అనేది బాగుంటుంది అన్నట్టు. ఇట్లా ఒకసారి నూనెలో ఆల్రెడీ నూనె ఉంది కదా, నూనెలో వేసుకొని కొంచెం అటు ఇటు కలుపుకొని తీసేస్తే బఠానీలు తీసిన తర్వాత ఇదే కుక్కర్ గిన్నెలోకి ఆల్రెడీ ఆయిల్ ఉంది కదండి దీంట్లో దీంట్లోకి నెయ్యి వేసుకుంటున్నా. అవునండి, డాబా స్టైల్ హోటల్ స్టైల్ చూపిస్తున్నాం కాబట్టి ఇక్కడ నెయ్యి వాడుతున్నాము. మీరు కావాలంటే స్కిప్ చేయండి, ఎందుకంటే మన తెలుగు ప్రజలు ఎక్కువ కూరలల్లో నెయ్యి అనేది వాడరు. కానీ మనం ఇక్కడ హోటల్ దాబా స్టైల్ చూపిస్తున్నాం కాబట్టి నెయ్యి అనేది తప్పకుండా వేసుకుంటున్నా. నెయ్యి వాసన అస్సలు రాదండి, వేసుకోండి. ఇట్లా యాజ్ it ఈస్గా చేసి చూడండి మీరు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోకి రెండు లవంగాలు, ఒక ఇలాచి, ఒక చెక్క, ఒక బిర్యానీ ఆకు వేసుకోండి. ఇవి కొద్దిగా మనకి వేగిన తర్వాత దీంట్లోకి జీలకర్ర వేసుకున్నా అండి, హాఫ్ టీ స్పూను. ఇప్పుడు ఒక మూడు ఆనియన్స్ అండి, చాలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నా. ఇప్పుడు ఇక్కడ ఉల్లిగడ్డలు వేగేలోపు రోట్లోకి చిన్న అల్లం ముక్క, ఎల్లిగడ్డలు వేసుకొని దంచుకుంటున్నా. ఇట్లా కచ్చ పచ్చగా దంచుకొని మట్టుకే వేసుకోవాలండి. రోల్ లేకపోతే మీరు బండ మీద అయినా దంచేయండి, లేదంటే తురుముకొనన్నా వేసుకోండి. ఇట్లా ఫ్రెష్గా నూరుకుంది వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు దీంట్లోకి అల్లం ఎల్లిగడ్డ, దీంట్లోకి పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అల్లం ఎల్లిగడ్డ పచ్చివాసన పోయి ఆనియన్స్ అనేది ఇట్లా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అట్లాగే టమాటా ప్యూరీ అండి. టమాటాలు ఎర్రగా అలాగే పుల్లగా ఉన్న టమాటాలు అయితే తీసుకున్నాను నేను. అంటే చిన్న సైజు అండి, లోకల్ టమాటా ఒక ఆరు ఉంటవి చిన్న టమాటాలు. వాటిని అయితే ఇలా మిక్సీ పట్టుకున్నాను. మీరు కావాలంటే సన్నగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు వీటిని. ఇప్పుడు మనం పచ్చిది వేసినాం కాబట్టి ఇది ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి. మామూలుగా కుక్కర్ మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు వదిలేయండి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి చక్కగా ఫ్రై అయిపోయి ఇట్లా నూనె తేలాలి. నూనె తేలుతుంది అనుకుంటే మనకి ఇది పచ్చివాసన పోయినట్టు ఒక రెండు నిమిషాలు కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఇప్పుడు దీంట్లోకి మీకు రుచికి సరిపడా కారం పొడి వేసుకోండి.
దీంట్లో కారం అనేది కూడా మనం ఫ్రెష్గా రెడ్గా ఉన్న కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది పెరుగుతుంది. రెస్టారెంట్లల్లో వాళ్ళు కాశ్మీర్ రెడ్ చిల్లీ వాడతారు. దాంట్లోకి రెండు స్పూన్ల ధనియాల పొడి కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇట్లా చేసి చూడండి, మీ ఇంటికి మీరే షెఫ్ అవుతారు. తిన్న వాళ్ళు ఫిదా అవ్వాల్సిందే. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఇప్పుడు దీంట్లోకి వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఇంకో ముఖ్య ఇంగ్రీడియను హోటళ్ళలో వాడేది ఏంటి అంటే శనగపిండి అండి. అవును, దీంతో టేస్ట్తో పాటు చిక్కగా వస్తుంది గ్రేవీ. ఇది హోటల్ సీక్రెట్ అండి. రెండు స్పూన్ల శనగపిండి వేసిన తర్వాత ఇప్పుడు వాటర్ ఏమి వేయొద్దండి. నేను ఎట్లా చేస్తున్నానో మీరు అట్లనే చేసి చూడండి, టేస్ట్ అనేది బాగా కుదురుతుంది, చాలా బాగుంటుంది. ఇది అన్నము, చపాతి, పూరి, పరాటా, ఇట్లా దోశలు అన్నిట్లలో తినొచ్చండి. ఇంకా ఒక్కటే అంటే మనం మార్నింగ్ టైంలో చాలా బిజీగా ఉంటాం కాబట్టి ఇంకా ఈ దోశలకు వేరే, అన్నంలోకి వేరే చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇది దేంట్లో తిన్నా కూడా అంత మంచి కమ్మని రుచి ఉంటుంది. గ్రేవీ అయినా, ఆలు పీసెస్ అయినా, బఠానీ అయినా ఇంకా చెప్పాల్సిన అవసరం లేదండి. మూత పెట్టేసి స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టి వదిలేయండి. ఆయిల్ అనేది పైకి తేలుతుంది కదా మనకి, అంటే ఈ శనగపిండి కూడా మనకి చక్కగా ఫ్రై అయినంటే ఇప్పుడు ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న బఠానీ ఆలుగడ్డ వేసుకోవాలి. వేసుకొని ఒక్క నిమిషం అట్లనే వదిలేయండి. వీటికి పట్టుకున్న ఆయిల్ కూడా ఆ మసాలాలోకి వెళ్ళిపోతుంది. చూడండి, ఒక్క నిమిషం అట్లా వదిలేసి ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ కలుపుకోండి. కలుపుకొని దీంట్లోకి వాటర్ వేసుకునేటప్పుడు మీరు చూసి వేసుకోవాలి. మనకి గ్రేవీ ఎక్కువగా కావాలి అంటే పలచగా కావాలనుకుంటే నీళ్ళు అనేది ఎక్కువ పోసుకోవాలి. అది మనకి బాగా చిక్కగా కావాలనుకుంటే తక్కువ పోసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి ఇక్కడ మట్టుకు. మిగతా అన్నీ సేమ్ టు సేమ్ వేసుకోండి. నేను వేసినట్టు వాటర్ మటుకు మీరు చూసి వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఇంత వాటర్ వేసుకుంటున్నాను. మీరు కుక్కర్లో కాకుండా నార్మల్గా కూడా చేసుకోవచ్చండి. కుక్కర్లో పెట్టుకుంటే ఒకటి రెండు విజిల్స్లో ఉడికిపోతుంది మనకి. ఎందుకంటే బఠానీ పచ్చివే, ఆలుగడ్డ కూడా మనం ఫ్రై చేసుకునేవి కాబట్టి ఒకటి రెండు విజిల్స్ కంటే ఎక్కువ పెట్టకండి. ఇక్కడైతే నేను ఇంత వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సబ్జీ మసాలా వేస్తున్నాండి. ఇది తప్పకుండా వేయండి, మనకి ప్యాకెట్లలో దొరుకుతుంది. మన ఇంట్లో ఎక్కువగా సబ్జీ మసాలా అయితే ఉండదు, ఉంటే మంచిదే, లేదు అంటే ఇలా ప్యాకెట్లో తీసుకొని అది వేసుకోండి. రెడీమేడ్దైనా టేస్ట్ బాగానే ఉంటుంది. సబ్జీ మసాలా వేసిన తర్వాత ఇంకా మూత పెట్టేసేయండి. ఒకటి రెండు విజిల్స్ కంటే ఎక్కువ పెట్టకూడదు. తప్పకుండా మీరు కూడా ఇట్లనే ట్రై చేసి మీకు ఎట్లా వచ్చిందో కామెంట్ చేయండి. సో ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకు ఇక్కడైతే ఆలు బటర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది.